శ్రీకాంత్ నటించిన వినోదం చిత్రంలో ఉత్తుత్తి బ్యాంక్, ఉత్తుత్తి పోలీస్ స్టేషన్ స్టైల్లో ఉత్తుత్తి పెళ్లి చేసి శ్రీకాంత్ను బురిడి కొట్టిస్తారు భీమవరం బ్రోకర్లు. సరిగ్గా ఇలాంటి సీనే సత్యసాయి జిల్లా హిందూపురంలో రిపీట్ అయింది. హిందూపురం అబ్బాయికి భీమవరం అమ్మాయికి పెళ్లి జరిగింది. కానీ పెళ్లైన వారం రోజులకే నవవధువు పారిపోయింది. అసలేం జరిగిందంటే, హిందూపురం మండలం రాచపల్లి గ్రామానికి చెందిన వేమారెడ్డికి 40 ఏళ్లు వచ్చినా పెళ్లి సంబంధాలు కుదరలేదు. వయసు మీరిపోయినా పెళ్లి కాలేదన్న బెంగతో ఊరు కాని ఊరు వెళ్లి పెళ్లిళ్ల బ్రోకర్ల చేతిలో మోసపోయాడు. తన పెళ్లి చూడాలన్న తల్లిదండ్రుల కోరిక తీర్చేందుకు పెళ్లిళ్ల బ్రోకర్ల ద్వారా భీమవరం పట్టణంలోని సత్యవతి నగర్కు చెందిన నీలపు బాల అనే మహిళతో పెళ్లి సంబంధం కుదుర్చుకున్నాడు. ఏజ్ ఎక్కువ అవడంతో ఎదురుకట్నం ఇస్తే తప్ప పెళ్లి కుదరదని భీమవరం బ్రోకర్లు చెప్పడంతో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల ఇబ్బందులు చూడలేక వేమారెడ్డి పెళ్లి కొప్పుకున్నాడు. పెళ్లి చూపులు చూడటానికి వెళ్లిన వేమారెడ్డి నుంచి బ్రోకర్లు 4 లక్షల రూపాయలు అప్పటికప్పుడే వసూలు చేసి ఆగమేఘాల మీద ఓ గుడిలో వేమారెడ్డికి నీలపు బాలకు పెళ్లి చేసేశారు. పెళ్లి చేసుకున్న తర్వాత వధువును తీసుకుని వేమారెడ్డి స్వగ్రామమైన రాచపల్లి వచ్చాడు. పెళ్లి తర్వాత ఇంకేముంటుంది, ఆ కార్యమే కదా. తీరా కార్యం జరిపించాలని వేమారెడ్డి తల్లిదండ్రులు, బంధువులు కోరారు. అయితే వారికి వధువు నీలపు బాల లేనిపోని సాకులు చెప్పి ఎలాగోలా వారం రోజులు కాలం వెళ్లబుచ్చింది. వారం తర్వాత తన తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగాలేదని వెంటనే భీమవరం వెళ్లాలని పట్టుబట్టింది. సరే తాను వస్తానంటూ వేమారెడ్డి తన భార్య నీలపు బాలను తీసుకుని భీమవరం వెళ్ళాడు. తీరా భీమవరం రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత అక్కడొక డ్రామా స్టార్ట్ చేసింది నీలపు బాల. తాను పెళ్లి చేసుకున్న విషయం తన తల్లిదండ్రులకు తెలియదని, అమ్మానాన్నలను చూసి తిరిగి వచ్చేస్తానంటూ హడావిడిగా నీలపు బాల ఆటో ఎక్కి వెళ్లిపోయిందట. ఇంటికి తిరిగి వచ్చిన వేమారెడ్డి రోజులు గడుస్తున్నా తన భార్య తిరిగి రాకపోవడం, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్లో ఉండటం, పెళ్లి చేసిన బ్రోకర్ల ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్లో ఉండడంతో భీమవరం వెళ్లి ఆరా తీశాడు. అసలు తాను చేసుకుంది పెళ్లే కాదని, తనకు జరిగింది ఉత్తుత్తి పెళ్లి అని వేమారెడ్డికి అర్థమైంది. తనకు జరిగిన అన్యాయంపై బాధితుడు హిందూపురం రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పెళ్లి కాని ప్రసాదుగా అయినా ఉండొచ్చు, కానీ తనలా బ్రోకర్ల ఉచ్చులో పడి ఉత్తుత్తి పెళ్లిళ్లు చేసుకుని మోసపోవద్దని బాధితుడు వేమారెడ్డి అంటున్నాడు.
ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం అది. నేను ఒక విషయమై మోసపోయాను. ఏ విషయం అంటే పెళ్లి విషయంలో. నా పేరు వేమారెడ్డి, మాది రాచపల్లి అండి. నాకు దాదాపు 40 సంవత్సరాల వయసు ఉంది. ఎన్నోసార్లు పెళ్లి సంబంధం చూసిన నాకు పెళ్లి సెట్ కాకపోవడం వల్ల కొంత మీడియేటర్ల వల్ల, మీడియేటర్లు ఏదో భీమవరం, విజయవాడ అక్కడ వెళ్తే పిల్లలు దొరుకుతారని చెప్తే వాళ్ళ మాటలు విని అక్కడ వెళ్ళి భీమవరంలో పెళ్లి చేసుకొని ఒక అమ్మాయిని చూపించారు. అక్కడ ఆ టైంలో వాళ్ళు ఇచ్చిన సమాచారం అంతా విన్నాను. సరే కరెక్ట్గా ఉంది కదా నమ్మి నేను పెళ్లి చేసుకున్నా. పెళ్లి టైంలో 3 లక్షలు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఆ అమ్మాయి మా దగ్గర ఉండేది కేవలం 15 రోజులు మాత్రమే ఉంది. 15 రోజుల్లో ఆ అమ్మాయి నాతో పాటు ఎటువంటి శారీరక సంబంధము లేదు. అయితే ఏదో కొన్ని ఇబ్బందుల వల్ల వద్దనుకున్నాము అనేసి ఆ అమ్మాయి చెప్పింది. తర్వాత చూద్దాం అనింది. అయినా సరే ఓపికగా ఉన్నా. 15 రోజుల తర్వాత అమ్మాయి నేను ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి అడిగింది. ఎందుకంటే నాన్నకు బాగలేదు, నాకు బాగలేదు, నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అడిగితే నేను నిరాకరించాను. ఇక్కడ చూపించు, హాస్పిటల్ తీసుకెళ్తానన్నా కూడా ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. సరే అని చెప్పి నా వాళ్ళ ఊరికి తీసుకెళ్తే వెళ్తూ వెళ్తూ రైల్వే స్టేషన్లోనే నన్ను వదిలేసి నాకు ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ కూడా చెప్పకుండా ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.